RTC ప్రయాణికులకు బంపర్ ఆఫర్. బస్ ఎక్కండి, బహుమతులు గెలుచుకోండి. దసరా పండుగ నేపథ్యంలో తమ బస్సుల్లో ప్రయాణించే ప్రయాణికులకు తెలంగాణ ఆర్టీసీ బంపర్ ఆఫర్ ప్రకటించింది. పండుగ సందర్భంగా lucky draw నిర్వహించాలని నిర్ణయించింది. ఈ lucky draw లో రీజనల్కి ముగ్గురు చొప్పున 33 మందికి 5.50 లక్షల విలువైన బహుమతులను సంస్థ అందజేయనుంది. ఒక్కో రీజన్కు ప్రథమ బహుమతి కింద 25,000, ద్వితీయ బహుమతి కింద 15,000, తృతీయ బహుమతి కింద 10,000ను సంస్థ ప్రకటించింది. ఈ lucky draw లో పాల్గొనేందుకు ఈ నెల 27 నుంచి అక్టోబర్ 6వ తేదీ వరకు ఆర్టీసీ బస్సు ప్రయాణికులు తమ ప్రయాణం పూర్తయిన తర్వాత టికెట్పై తమ పూర్తి పేరు, ఫోన్ నెంబర్ రాసి బస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన డ్రాప్ బాక్స్లో వేయాల్సి ఉంటుంది. ఈ నెల 27 నుంచి అక్టోబర్ 6 వరకు చేసిన ప్రయాణాలను మాత్రమే lucky draw కి సంస్థ పరిగణలోకి తీసుకుంటుంది. అక్టోబర్ 8న అధికారులు విజేతలను ప్రకటిస్తారు. ఈ lucky draw లో గెలుపొందిన వారికి TGRTC నగదు బహుమతులను అందజేస్తుంది. దసరా lucky draw లో ప్రయాణికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని TGSRTC ఎండీ VC Sajjanar కోరారు. Lucky draw కు సంబంధించిన పూర్తి వివరాలను TGSRTC call centre నెంబర్లు 04069440000 లేదా 04023450003తో పాటు స్థానిక డిపో మేనేజర్లను సంప్రదించాలని ఆయన సూచించారు.